Hi friends, welcome to my channel Maha Sushma vlog. ఈరోజు లాంగ్ ఏంటంటే ఇంట్లో అస్సలు కూరగాయలు పళ్ళు లేవన్నమాట. తిందామన్నా కూడా ఇంట్లో ఏటి లేవు. అందుకని మేము స్మార్ట్ బజార్కి వెళ్ళాము. నేను చాలా వీడియోలో చెప్పుంటాను. ఎక్కువగా మేము ఇప్పుడు డీమార్ట్ కూడా మాకు దగ్గరేనే, బట్ ఏంటంటే చిన్నపిల్లతో వెళ్ళలేకపోతున్నాం అన్నమాట. డీమార్ట్ అస్సలు ఖాళీ ఉండదు, నడనాడకు కూడా ఖాళీ లేదు అన్నమాట, అంత దీనిగా ఉంటుంది. అందుకే మేము ఎక్కువ స్మార్ట్ బజార్కి వెళ్ళడము ఇదైపోయింది అన్నమాట మాకు. ఇది కూడా దగ్గరేనే మాకు, అందుకనమాట నేను వచ్చేసాను. ఎక్కువ మేము చెప్పుంటాను అదే అరటిపళ్ళు మా సుష్మా ఎక్కువ తింటుందని. ఎప్పుడు వచ్చినా కూడా అదే అరటిపళ్ళు ఉండట్లేదు అన్నమాట స్మార్ట్ బజార్లోన. పొడవు ఉంటున్నాయి కానీ చిన్న ఉండట్లేదు. కాకపోతే ఈసారి ఉన్నాయని నేను ఒక 2 కిలోలు, అదే సారీ ఒక 2 డజన్లు 3 డజన్లు తీసుకున్నాను అన్నమాట నేను. అరటిపళ్ళు, మళ్ళీ నెక్స్ట్ దానిమ్మ అన్నీ సంథింగ్ అన్నీ తీసుకుందాం అనుకుని వచ్చాను. ఎందుకంటే అన్ని ఫ్రూట్స్ తినాలి కదా, ఈ మధ్య కొంచెము కళ్ళు ఎక్కువ తిరుగుతున్నాయి అన్నమాట బ్లడ్ లేక నాకు. అందుకనే ఫ్రూట్స్ తీసుకుందామని వచ్చాము. మళ్ళీ అంతలోకి వెజిటేబుల్స్ కూడా లేవన్నమాట ఇంట్లోన, అందుకే అలాగే వచ్చామాట. ఓన్లీ ఈ మధ్య ఏంటంటే ఒకటి కొందామంటే ఇంకోటి కొనుక్కొని వెళ్ళిపోతున్నాము, అందుకు బిల్లు బాగా ఎక్కువైపోతుంది. ఈ మధ్య షేవింగ్లోకి వెళ్తున్నాం కాబట్టి మనము ఏవి కావాలో అవే తీసుకొని వస్తేనే మనం అప్పుడు షేవింగ్లోకి వెళ్తాము. లేదు ఒకటి కొనేసి ఇంకోటి కోసము కొనేసి తెచ్చేస్తామాట, ఎప్పుడు షేవింగ్లోకి వెళ్ళలేము. మనం ఒకటి అనుకుంటున్నామంటే అది నెరవేరాలనుకుంటే కొన్ని కొన్ని ఖర్చులన్నీ తగ్గించుకోవాలి. అందుకే అనమాట ఖర్చులన్నీ తగ్గించుకుందాం అనుకుంటున్నాను. అంతలోకి వచ్చేసి ఇప్పుడు దానిమ్మ తీసుకున్నాను. దానిమ్మ చూస్తున్నారు కదా, కేజీ 149 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అంత మనం తీసుకోలేము, అందుకే 2 కాయలే తీసుకున్నాను దానిమ్మకాయలు. అవి వచ్చేసి నాకు 80 రూపాయలు పడ్డాయి అన్నమాట. మరి ఏం చేస్తాను, ఇంకో కాయ తీసుకుంటే కేజీ అయిపోతాయి. కాకపోతే ఎక్కువ తీసుకుంటే ఎండిపోతున్నాయి తొందరగా, కోసేటప్పుడు కూడా కొయ్యలేకపోతున్నాము. అందుకే 2 కాయలు మాత్రమే తీసుకున్నాను. అవి వచ్చేసి మళ్ళీ సీతాఫలం అయితే అంతే రేటు ఉంది, 99 రూపాయలు మాత్రమే ఉంది. సీతాఫలం ఒక 3 కిలోలు తీసుకున్నాను. ఎందుకంటే సీతాఫలం ఇప్పుడు సీజన్ కదా, అంతలోకి మాకు సీతాఫలాలు అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు ఊరు వెళ్ళిపోయాను అనమాట. 8వ నెల ఉండేటప్పుడు నేను మా ఊరు వెళ్ళేటప్పుడు మాకు కొండల నుంచి వస్తాయన్నమాట సీతాఫలాలు. అవి సంతలోకి తెచ్చి అమ్ముతారన్నమాట. అవి వచ్చేసి చాలా నేచురల్ అన్నమాట. అవి బాగా పలకబారి తెస్తారు కదా, బస్తాలతో తెచ్చి అమ్ముతారు సంతలోన. అవి చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. అందుకే అనమాట నాకు సీతాఫలం అప్పటి నుంచి ఇష్టము. కాకపోతే కడుపుతో ఉండేటప్పుడు ఎక్కువ తినకూడదు అంట, లోన బేబీకి జలుబు చేసేస్తుంది అంటారు. బట్ ఏంటంటే నేను అవేంటి పట్టించుకోలేదు, తిన్నాను, బాగా తిన్నాను. అంతలోకి మేము ఎక్కువ తీసుకున్నాం అన్నమాట. మా కురుపాంలోన సంతలోన ఎక్కువ తీసుకున్నాము. ఇప్పుడు కూడా మేము ఎక్కువ తీసుకుంటున్నాను. ఒక 3 కిలోలు తీసుకున్నాను సీతాఫలము. చూస్తున్నారు కదా, అన్నీ పలకబారినవేనే అక్కడ ఉన్నాయి. బట్ అక్కడక్కడ కాయలు లాంటివి ఉన్నాయన్నమాట. అవి తొందరగా ముగ్గవు, మనం బియ్యంలోనే అందులోనే పెట్టి ముగ్గించుకోవాలన్నమాట. ఊర్లో ఉంటే గడ్డి అందులో పెట్టేసినా ముగ్గిపోతాయి. అందుకే నేను ఓన్లీ పలకబారిని అందులో ఎంచుతున్నాను అనమాట. అందులోనే కొంచెం బాగా పలకబారి ఉంటాయి కదా, అవి ఎంచేసి వేస్తున్నాను అనమాట. దగ్గర దగ్గర ఒక 3 కిలోలు తీసుకున్నాను. 3 కిలోలు తీసుకున్నాను కాబట్టి 300 ఇలా పడ్డదన్నమాట. అంటే 300 అంటే కొంచెం 290 ఇలా సంథింగ్ ఇలా పడ్డది. అంటే దగ్గర దగ్గర 3 కిలోలే. అందుకే అవి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వెజిటేబుల్స్ కూడా లేవు కదా, అవి కూడా తీసుకోవాలి. ఈ ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత వెజిటేబుల్స్ తీసుకోవాలి. బొప్పాయి ఒకటి తీసుకున్నాను అనమాట. బొప్పాయి కేజీ 36 రూపాయలు ఎంతో ఉంది, అది కూడా తీసుకున్నాను బొప్పాయి కూడా. ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పుడు ఏం చూపిస్తుందంటే అవి ఏవో ఫ్రూట్స్ అన్నమాట. అవి నాకు అంత నచ్చవు, ఊర్లో కూడా బాగా దొరుకుతాయి అన్నమాట మనకి, అవి తీసుకోలేదు. ఇంక ఇక్కడికి వచ్చేసి జాంకాయలు కూడా తీసుకున్నాను. జాంకాయలు కూడా ఎక్కువ రేటు ఉన్నాయి, 60 రూపాయలు ఎంత ఉన్నాయన్నమాట కేజీ. కాకపోతే నేను ఒక 2 కాయలు తీసుకున్నాను. అన్నీ రెండేసి రెండేసి తీసుకున్నాను, వాటిని వేస్ట్ అయిపోతాయి, తిన్నవంతా తింటాను, బాగా ఎండిపోయి పాడైపోతాయి అన్నమాట. అందుకని ఒక 2 కాయలు తీసుకునేసరికి 2 కాయలు 21 రూపాయలు పడ్డాయి అన్నమాట. అవి జాంకాయలు కూడా తీసుకున్నాను నేను. ఏంటంటే ఇప్పుడు జాంకాయలు ఇక్కడికి వచ్చేస్తే ఒక్కోసారి ఎర్ర జామ ఉంటుంది, లేకపోతే మామూలు వైట్ జామ ఉంటుంది. ఇవేంటో తెలియదు కానీ కాయల్లాగా ఉన్నాయి. ఒక్కొక్కసారి బాగా కాయ పండులాగా ఉంటాయి అన్నమాట. అవి ఒక్కొక్కసారి తెస్తారు, ఒక్కొక్కసారి మామూలుగా తెస్తారు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మామూలు నార్మల్ కాయలు కాబట్టి ఒక 2 తీసుకున్నాను. బాగుంటే బాయ్ కూడా తెలీదు, తీసుకున్నాను అనమాట. ఇంకేంటంటే ఫ్రూట్స్ ఇంకేం తీసుకోలేదు, ఓన్లీ తక్కువ మాత్రమే తీసుకున్నాను. మరి ఎక్కువ ఎందుకులే అనుకుని తీసుకోలేదు అనమాట. ఇప్పుడు జాంకాయలు అయితే ఎంచుతున్నాను. మా సుష్మ ఏంటంటే బత్తాయి పండు పట్టుకోయింది, అది ఆరెంజ్ పట్టుకోయింది. పట్టుకొని ఓన్లీ పట్టుకోవడం వరకే మాట, అవి ఇంకేం పెట్టలేదు. ఎందుకంటే ఒకసారి తీసుకున్నాము, ఒక కేజీ వరకు తీసుకుంటే పుల్లగా ఉన్నాయి. ఫస్ట్ది అయితే తీపిగా ఉంది, అబ్బా తీపిగా కదా ఉంటాయి అనుకున్నాము, కాకపోతే చాలా పులుపు ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకే మరి తీసుకోలేదు. ద్రాక్ష తీసుకుందాం అనుకున్నాం కానీ 200 150 ఉన్నాయన్నమాట, నల్ల ద్రాక్షను గ్రీన్ ద్రాక్ష. అందుకే మరి అవి తీసుకోలేదు. ఇవి వచ్చేసి నేను బఠానీ చూస్తున్నాను, పచ్చి బఠానీ ఎప్పటి నుంచో తీసుకుని వండుదాం అనుకుంటున్నాను కానీ అవి కూడా కేజీ 200 వరకు ఉన్నాయన్నమాట. మళ్ళీ తొక్క తీసి అంత ఇచ్చేసరికి అవి ఏమీ ఉండవు. టమాటా అయితే చాలా ఎర్రగా ఉన్నాయి, పళ్ళైన అన్నీ పళ్ళైన అంత మెత్త మెత్తగా ఏం లేవు, చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి అక్కడ నేను ఏం చెప్తున్నానంటే తేగలు మా సైడ్ ఎక్కువ దొరుకుతాయి తేగలు, మేము పండించుకుంటాం కూడా అవి. అవి ఒకసారి వచ్చేటప్పుడు కూడా రేట్ లేవన్నమాట దానికి. ఇప్పుడు రేట్ వచ్చేసి 69 రూపాయలు ఉన్నాయి. అవి కూడా తీసుకున్నాను. తీసుకొని చాలా ఒక రెండే తీసుకున్నాను అనమాట. మేము తేగలు అంటాము, అవి కూడా తీసుకున్నాను. ఇప్పుడు టమోటా తీసుకుంటున్నాను, కేజీ 24 రూపాయలు ఉన్నాయన్నమాట.
కాకపోతే చాలా బాగున్నాయి కూడా టమోటా. అవి తీసుకున్నాను. కాకపోతే 22 రూపాయలు ఇలా పడ్డది అన్నమాట. అంటే కేజీ కొంత తక్కువ పడ్డాయి అన్నమాట ఇవి. ఎక్కువ అనుకున్నాను నేను, ఎక్కువ తీసుకుంటున్నాను కదా చాలా దీంట్లో వేస్తున్నాను టమోటా అనుకున్నాను, కానీ తక్కువే పడ్డాయి అన్నమాట నాకు అవి టమోటాలు కూడా. అన్నీ తీసుకున్నాను అనమాట చాలే అనుకొని. ఇంకా దొండకాయ తీసుకుందాం అనుకున్నాను కానీ చాలా ఓడిపోయి ఉన్నాయి, పళ్ళు కూడా ఉన్నాయి, ఒట్టిన పోతాయి అని చూసుకున్నాను. మళ్ళీ బీరకాయ కూడా చూసాను కానీ తొక్క తీసారు అంత లేట్ ఉండట్లేదు, పీచి పిచ్చిగా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను వంకాయ తీసుకుందామని వెళ్తున్నాను అనమాట. వంకాయ కూడా తీసుకోవాలి, వంకాయ తీసుకోవాలి ఎందుకంటే నేను చాలా దీంట్లో వంకాయ వేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు వచ్చేసి నేను ఎంచుతున్నాను, అందులో చాలా ముదరవి కూడా ఉన్నాయన్నమాట. అస్సలు తినలేము, ఆ లోనుకున్నాయి. ఆ లోపవన్నీ తీయాలన్నమాట. తీసి ఒకటి ఎంచుతున్నాను. ఒక రెండు చిన్నవి తీసుకున్నాను, మరి పెద్ద తీసుకుంటే ఎక్కువ రేటు పడతాయి అని. అది వచ్చేసి సైడ్ది బాగా అంటే ఒక కర్రలాగా ఉంటుంది, అది వద్దు వేరే తీసుకుంటే తీసుకుంటున్నాను. వేరే చూస్తున్నాను, ఇంకా లోపల లోపల ఉన్నాయి, అవన్నీ అలాగే అనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు వేరే చూడాలి. 69 రూపాయలు ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువే మాట ఇవి, 70 రూపాయల వరకు ఉన్నాయి. కొన్ని రెండే తీసుకున్నాను కాబట్టి ఒక 23 రూపాయలు సంథింగ్ ఎంతో పడ్డాయి అన్నమాట. 50 రూపాయలు ఎంతో, 50 రూపాయలు కూడా కాదు, ఎంతో తక్కువలోకి వచ్చాయన్నమాట చిన్నవి తీసుకున్నాను కాబట్టి. ఇవి మేము ఎక్కువ ఉడకబెట్టుకుంటాము, కూర వండుకుంటాము, బాగుంటాయి అన్నమాట. కాకపోతే పచ్చి కూడా తింటారు తొక్క తీసుకొని. కొంతమందికి తెలియదు, కొంతమంది తెలిసి ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పిలుచుకుంటారు. బట్ ఏంటంటే మా అమ్మమ్మ అయితే ఎక్కువగా కూర వండేది అన్నమాట. చాలా అంటే చాలా బాగుండి ఉడకబెట్టుకుని తింటే బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను బంగాళదుంప తీసుకుందాం అనుకుంటున్నాను, లూజు కాకపోతే ఆల్రెడీ ప్యాకింగ్ ఉంది కదా, 35 రూపాయలు ఎంత ఉన్నాయన్నమాట. అందుకే మంచిగా తీసుకుందాము అనేసరికి ఇవి నాకు 33 రూపాయలు 32 రూపాయలు పడ్డాయి అన్నమాట. బంగాళదుంప 35 రూపాయలు కదా, ఎక్కువే తీసుకున్నాను, అప్పుడప్పుడు వండుకోవచ్చని. ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పుడు ఏంటి తీసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు ఏంటంటే వంకాయ అన్నాను కదా, వంకాయ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సుష్మాకి సైలెంట్గా ఉంది, అక్కడ కూర్చోబెట్టేసాము. కింద నుంచి తన్ని జల్లేస్తుంది అన్నమాట, జల్లేసి పడేసి అంత ఇచ్చేసి వస్తుంది. అందుకే కిందన పెద్దగా వగలము, ఇందులోనే పెడతాము సుష్మాని. నేను వంకాయ తీసుకుంటున్నాను అనమాట. వంకాయ తీసుకున్న తర్వాత మొత్తం బిల్ చేయించాలి. దాని మొన్న అది ఇప్పుడు తీసుకున్న వెజిటేబుల్స్ ఉండి ఫ్రూట్స్కి బిల్ చేయించాలన్నమాట. స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను, 15 రూపాయల ఒక స్వీట్ కార్న్, అది ఒకటి తీసుకున్నాను, ఉడకబెట్టి తినొచ్చు స్వీట్ కార్న్ అని.
చూస్తున్నాను అనమాట లోన మంచిగా ఉందా లేదా అనేది స్వీట్ కార్న్ని. అది తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చి ఉడకబెట్టుకుని తినాలి స్వీట్ కార్న్ని. చాలా రోజులు అవుతుందన్నమాట తీసుకోపోకుండా. ఒక్కోసారి ప్యాకింగ్ ఉన్నవి కూడా 69 రూపాయలు 70 రూపాయల వరకు ఉన్నాయి. నేను ఒక్కోసారి చూసుకోవట్లేదు, బిల్లు కూడా చూసుకోవాలి. బిల్లు అయిన తర్వాత ఎంత పడుతుంది ఏంటనేది. ఇక్కడికి వచ్చేసి నేను చిక్కుడుకాయలు తీసుకుంటున్నాను. చాలా రోజులకి మాట ఈ జడ వేసుకున్నాను. నేను ఎప్పుడు మామూలుగా వేసుకోవట్లేదు, కాలేజీలో ఉండేటప్పుడు ఎక్కువ వేసుకుంటున్నాను జడ. ఎక్కువగా మామూలు క్లిప్ పెట్టేసి అల్లేసుకున్నాను. ఈ మధ్య బాగా పెరుగుతుంది, సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ కూడా. ఆయిల్ పెట్టి తలస్నానం చేస్తున్నాను కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది. చలి అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట బయటన. ఈవినింగ్ 5 అయ్యేసరికి చలి స్టార్ట్ అయిపోతుంది అన్నమాట, బయటికి రాలేకపోతున్నాం. అన్నీ స్వెటర్ వేసుకుని వచ్చానమాట బయటికి. మిరపకాయలు నేను తీసుకుంటే నల్లగా ఉంటాయి అన్నమాట మిరపకాయలు. కాకపోతే ఇవి చాలా కొంచెము గ్రీన్లో ఉన్నాయి కానీ కొంచెం అంత నల్లగా కాదు. అవి ఏంటంటే అంత నాకు ఓడిపోతాయి అన్నమాట తొందరగా, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా పాడైపోతాయి. అందుకే తక్కువ తీసుకున్నాను. ఇవి వచ్చేసి 70 రూపాయలు ఉందట కేజీ. కరెక్ట్ నేను 9 రూపాయల వరకే తీసుకున్నాను అనమాట. 10 రూపాయలు తక్కువ తీసుకున్నాను, అందుకే తక్కువ పడ్డాయి. చాలు, ఎందుకంటే ఈ మధ్య కూరలు అనమాట ఒక్కొక్క మిరపకాయ చేసుకుంటున్నాను అనమాట, ఎక్కువ వేయట్లేదు. అప్పుడులా కాదు, ఇప్పుడు బాగా షేవింగ్లోకి వెళ్ళాను కాబట్టి. ఇక్కడ వచ్చేసి నేను బిల్ చేయించాలి. ఇప్పుడు ఇక్కడ అన్ని చూపిస్తున్నాను కదా, ఇక్కడ మామూలుగా ఉంటాయి మరి స్వీట్స్ కానీ ఇంకేవైనా అవి ఫ్రిడ్జ్ టైప్ మాట, కూల్గా ఉంటాయి అందులో. ఇక్కడ నేను బిల్ అంటే అందులో అన్నీ చూసుకున్నాను అనమాట, దేనికి ఎంత పడుతుంది ఏంటి అనేది ఇవన్నీ. ఇది అయిన తర్వాత మనము మిగతావి ఏవైనా తీసుకోవాలి. ఇంకా ఇడ్లీ రవ్వ లేదు, ఇంకా మైదా పిండి, ఇంకా సంథింగ్ ఇవన్నీ తీసుకోవాలి నేను. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మనము బిల్ చేయించి ఇంటికి వెళ్ళిపోవడమే అన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత వంట అయితే చేసేసాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం పనులు లేవు. ఇవన్నీ తీసుకున్నవన్నీ సర్దుకోవాలి, ఫ్రిడ్జ్లో అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, మిగతావన్నీ ఇచ్చేసుకోవాలన్నమాట. ప్రతిదానికి రేటు చూసుకుంటున్నాను నేను. అంత అయిపోయింది బిల్లు, అంత అయిపోయింది, వెళ్ళిపోతున్నాను అనమాట. ఎప్పుడు వీడియో తీసుకుందామన్నా లిఫ్ట్లో తీయట్లేదు ఈ మధ్య నేను. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట, అక్కడ మన బండి ఉంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళిపోవాలి. నేను ఎప్పుడు తీద్దాం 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 అనుకుంటున్నాను కానీ అక్కడ తీయలేకపోతున్నాను, ఓన్లీ లోన మాత్రం తీస్తున్నాను అనమాట. అందుకే ఈసారి వీడియో తీయు, నేను ఆన్ చేస్తాను వెళ్దాం అనుకొని ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఓపెన్ చేసేసరికి ఆల్రెడీ ఆ లోన ఉన్నారన్నమాట, వాళ్ళు వస్తున్నారు. అందుకే కొంచెం సైడ్కి వెళ్ళిపోయాను నేను. సైడ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనం లోనికి వెళ్ళిపోవడమే. లోనికి వెళ్ళిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోతే మనం మన బండి దగ్గరికి మనం వెళ్ళిపోయి అన్నీ పెట్టుకోవాలి. అవి ఒక బ్యాగులో పెట్టుకొని వెళ్ళిపోవడమే ఇంటికి. ఇప్పుడు వచ్చేసి లోనికి వెళ్ళిపోయాం కదా, వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చేసాను అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత చూస్తున్నారు కదా, బయటకు వచ్చి అవన్నీ పెట్టుకోవాలి మనము. అన్నీ ఒక బ్యాగులో ఉంటాయి కదా, అవన్నీ పెట్టేస్తే అయిపోద్ది.
పెట్టేసి మనము అన్నం బండి మీద పెట్టేసి వెళ్ళిపోవడమే ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అన్నీ చక్కగా సర్దుకోవాలి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాట ఇది. అక్కడ పడిపోతాం అనుకొని అతను నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ అదే అవన్నీ సర్దుకుంటున్నాను చెప్పాను కదా, అవన్నీ పెట్టుకుంటున్నాను వన్ బై వన్ అన్నీ. ఇవన్నీ కిందన పెట్టుకుంటున్నాను. పళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పైన పెట్టుకుంటున్నాను అనమాట. అంత అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.